హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అశ్విని పేదింటి అమ్మాయి fun with Aswini first time vlog తీస్తున్నాను. Thanks for five hundred subscribers. చాలా ఆనందంగా ఉందండి. మాలా మాలాంటి వాళ్ళకు కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఏం చేయలేదు నేను. లాస్ట్ టైం వన్ ఇయర్ బ్యాకే నేను అశ్విని ఓ పేదింటి అమ్మాయి డబల్ ఫైవ్ ఛానల్ కూడా చేశాను. బట్ నేను అప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్నానని చాలా ఇదిగా ఉండేది. ప్రెగ్నెన్సీ టైంలో నాకేం వీడియో తీసుకో బుద్ధి పుట్టలేదు. అప్పుడు ఫోర్ హండ్రెడ్ మంది సబ్స్క్రైబర్ వచ్చారు. చా ఆ ఛానల్ని, ఆ మెయిల్ని పోగొట్టుకున్నాను. మళ్ళీ కొత్తగా మెయిల్ తీసుకొని, అంటే ఈ మెయిల్ కూడా నాది ఓల్డ్ మెయిలే, ట్వంటీ వన్లో ఓపెన్ చేసుకోండి ఈ మెయిల్ని. సో ఆ మెయిల్ని రికవరీ చేసుకొని ఆ ఈ మెయిల్లో మళ్ళీ కొత్తగా పెట్టుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ మంది వచ్చారండి నాకు సబ్స్క్రైబర్లు. Thanks. ఐదు వందల మంది సబ్స్క్రైబర్లకి పేరు పేరున thanks, ధన్యవాదాలు. చాలా thanks friends. నాకు ఐదు వందల మంది వచ్చింటే చాలా గొప్పగా ఉంది. ఇలాగే అందరినీ ఎంకరేజ్ చేయనట్టు నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నా. ఎంకరేజ్ చేస్తారు కూడా జనాలకు నచ్చితే. జనాలకు నచ్చితే వాళ్ళు చాలా ప్రేమను చూపిస్తారని నాకు తెలుసు. ఇప్పుడు ఎంతోమందిని ఎక్కడో పెట్టేసినారు సబ్స్క్రైబ్ చేసుకొని. నన్ను అంత పైకి పెట్టకపోయినా పర్వాలేదు, జస్ట్ ఏదో కొంచెం నాకు హెల్ప్ అవుతారని అనుకుంటాను. కొంతమందికి ఇలాంటి మాటలు నచ్చవు, అది నాకు తెలుసు. కానీ సబ్స్క్రైబర్లకు మాత్రం thanks friends. వాళ్ళ నా ఫ్యామిలీలోకి, వాళ్ళ ఫ్యామిలీలోకి నేను వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ప్లీజ్ ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. వ్లాగ్ తీద్దామని అనుకొని అందరికీ thanks చెప్దామని తీశాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కమెంట్ పెట్టండి. ఎలాంటివి కావాలి అనేది. కామెడీ కామెడీ తీశాను కదా, కామెడీలోనే కావాలా, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పండి. ఒక నువ్వు ఇలా తీ సూట్ అవుతావు అనేట్లుగా అంటే నేను అలాగనే తీస్తాను ఫ్రెండ్స్. అశ్విని పేదింటి అమ్మాయి ఫన్ విత్ అశ్విని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. Okay, bye friends.